నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లా గొట్లూరులోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలో వినాయక మండపం వద్ద ధ్యానం సత్సంగం. వరంగల్లోని రామ్కీ కమిటీ హాల్లో ఘనంగా 41 రోజులు 41 మంది మాస్టర్లచే ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం. విజయవాడలో ఘనంగా 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, senior pyramid master Anand Dalia ఆధ్వర్యంలో వరంగల్లోని రామ్కీ కమిటీ హాల్లో 41 రోజుల 41 మంది మాస్టర్లచే ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 33వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజేందర్ చే ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత రాజేందర్ ధ్యానులకు ధ్యానం ఎలా చేయాలి అనే విషయం గురించి వివరించారు. అలాగే ధ్యానం చేస్తే శరీరంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, వకులాదేవి, విజయ, అంజలి, రవీందర్, రమేష్ 70 మందికి పైగా మాస్టర్లు పాల్గొన్నారు.
ఏ సార్ మీ ధ్యానం నొప్పులు వస్తున్నాయి అంటే, ధ్యానంలో నాడీ మండల శుద్ధి జరిగేటప్పుడు రాపిడి జరుగుతుంది శక్తితో. అక్కడ బ్లాక్ ఉన్నప్పుడు అక్కడ నొప్పి అనిపిస్తుంది. ధ్యానం చేస్తూ చేస్తూ రాపిడి వల్ల అక్కడ నొప్పి క్లియర్ అయిపోతుంది, కొద్ది రోజుల్లో క్లియర్ అయిపోతుంది. ఆ కొద్ది రోజుల వరకు ఆ నొప్పులు వస్తాయి శరీరంలో. కాయ నొప్పస్సన అంటారు దాన్ని. నొప్పులు వచ్చినప్పుడు ఎట్లుండాలి? వద్దని మనం పారిపోవాలా? సహనంతో భరించాలి.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. వేమన పద్యాలను అద్భుతంగా ఆలపించి వాటి అర్థాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మనసులోన ముక్తి మరి ఒక చోటను వెతుకబోవాడు వెర్రివాడు. గొర్రె చంకన పెట్టి గొల్ల వెతుకు రీతి విశ్వదాభిరామ వినురవేమా. ఉత్తమోత్తముల ఉత్తమోత్తములు ఉచ్ఛ్వాస నిశ్వాస పంక్తులరసి తాను బ్రహ్మమగుట ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయా. కాళికాంబ హంస కాళికాంబ. ధ్యానం అనేది ఉత్తమంలో ఉత్తమము, ఉత్తమోత్తమమైనది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానాన్ని పూర్తిగా తెలుసుకొని దాని యొక్క అనుభవాన్ని తెలుసుకోవడమే ధ్యానమని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అవగాహన వచ్చిన తర్వాత మనస్సును ఫస్ట్ స్టాప్ చేయాలి. ఇది అంతవరకు నీ సబ్జెక్ట్ అర్థం కావడానికి జ్ఞానం అవసరం. ఎంత ఏ దాని నుంచి కరెక్ట్గా ఎట్లా వస్తుంది, ఏం పెట్టింది అనేది ఈ సబ్జెక్ట్ అంతా తెలిసేది జ్ఞానంలో. జ్ఞానం పరిపూర్ణమైందనుకో, సబ్జెక్టును ఎలా తెలిసిందో అలా దాన్ని ఆపరేట్ చేసుకునేదే ధ్యానం. నీకు అర్థమైంది, ఇది కంప్యూటర్ ఉందనుకో, కంప్యూటర్ ఎట్లా ఆఫ్ చేయాలా, ఎట్లా ఆన్ చేయాలా, దాన్ని ఎట్లా కొట్టాలా, ఏది కొడితే ఏ కోడ్ కొడితే ఏమొస్తుందని అన్ని కరెక్ట్గా ఫస్ట్ నేర్చుకోవడం జ్ఞానం. నేర్చుకున్న తర్వాత కంప్లీట్గా నువ్వు దాన్ని వాడుకోవడం అనేదే, దాన్ని అనుభవానికి తెచ్చుకోవడం అనేదే ధ్యానం.
నెల్లూరు జిల్లా కావలిలో ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని మండపం వద్ద senior pyramid master TSR Murthy చే ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం కావలి పిరమిడ్ మాస్టర్లు తిరుపతిరావు, నరేంద్ర, కిషోర్ రెడ్డి, సురేంద్ర, పావని, సాయి లక్ష్మి తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి పిరమిడ్ మాస్టర్లు, ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ ధనాన్ని మనము ఎలా సృష్టించాలంటే ధ్యానం చేస్తే ఆ ధనాన్ని సృష్టిస్తాము, లోక కళ్యాణ కార్యక్రమాలు చేస్తాము. అందుకనే భర్తృహరి అంటాడు, తల్లి గర్భము నుండి ధనము తేడేవాడు, వెళ్ళిపోయిడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంపు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మెరుగైన భూమి లోపల దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె చుట్టీకలు ఇయ్యవా తెరవరులకు అంటాడు. కాబట్టి మరి ఆ ధనం అవసరమే, మరి దాన్ని ఆ రైట్ యాటిట్యూడ్ ఉన్న దగ్గరికే వస్తుంది. వాడు దాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తాడు, ఆ భోగాన్ని అనుభవిస్తాడు. లేకపోతే ఆ జ్ఞానం లేకపోతే ఆ డబ్బుని కూడా ఉపయోగం లేదు, వాడికి ఉపయోగపడదు, లోకానికి ఉపయోగపడదు.
వినాయక చవితి సందర్భంగా పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో 9 రోజుల మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మూడవ రోజు గణపతి పూజ కార్యక్రమం, మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు వినాయక చవితి విశిష్టత, ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ ధ్యానులకి ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనలో జ్ఞానాన్ని పెంపొందించేందుకు నిరంతరం ప్రయత్నం చేయాలని సూచించారు. పుస్తకాల ద్వారా అన్ని విషయాలపై అవగాహన పెంచుకోవాలని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పెరిగే కొద్దీ మనకు కూడా విన్నటువంటి విషయాలు కూడా అవగాహనకు వస్తాయి. మనం తెలుసుకోవాలనుకున్నటువంటి విషయాలు కూడా మనకి ఏదో విధంగా తెలియపరచడానికి కావాల్సినటువంటి కూడా అనుకూలాలు జరుగుతూ ఉంటాయి. దానికోసమే పత్రి సార్ ఎప్పుడైనా కానీ మీకు ఎక్కువ దాని మీద మక్కువ ఉన్నప్పుడు, అంటే ఈ యొక్క దేహం నేను కాదు ఆత్మ అనే యొక్క మీలో ఆ తాపత్రయం ఎక్కువ ఉన్నప్పుడు మీరు అది తెలుసుకోవడానికి ఏదో రకంగా ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నపూర్వకంలో ఎన్నో రకాలైనటువంటి విషయాలు మీకు అవగతమవుతాయి కదా. ఇక్కడ విన్నటువంటివే కాకుండా మన పుస్తకాల ద్వారా చదివి ఎన్నో తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఇక్కడ చదువు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఇక్కడ వినిందే ఏం సరిపోదు, ఇక్కడ వినింది మీకు ఏమే కానీ సరిపోదు. మీరు ఎదగాలి అంటే చాలా ప్రయత్నం చేయాలి.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి కోరారు. శ్రీ బాజన్న పిరమిడ్ ధ్యాన మందిరం పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా కార్యాలయంలో జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం అందరూ సామూహిక ధ్యానం చేశారు. ఈ సందర్భంగా సాయికృష్ణారెడ్డి మాట్లాడుతూ పత్రీజీ జన్మించిన నిజామాబాద్ జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి పరచాలని, ఇంటింటికి మనిషి మనిషికి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ యొక్క విశిష్టతను తెలియపరచాలని కోరారు. పత్రీజీ జన్మస్థల్ బోధన్ సిద్ధేశ్వర పిరమిడ్ ఆర్మూర్ని మరింత అభివృద్ధి పరచాలని, అక్కడ ప్రతిరోజు ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వినియోగదారుల forum chairman Mayavar Rajeshwar, pyramid society జిల్లా ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, గౌరవ సభ్యులు మల్లారం సాయినాథ్, సుబ్బాని, సుదర్శన్, పోలీస్ గంగారెడ్డి, బుచ్చిలింగం, పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పత్రీజీ గారు జన్మించినటువంటి ఈ నిజామాబాద్ జిల్లాలో మరి పత్రీజీ జన్మస్థల్ బోధన్, అదేవిధంగా సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడ్ శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం, ఈ రెండు కూడా మన నిజామాబాద్ జిల్లాకు తలమానికం, పిరమిడ్ సొసైటీకే తలమానికం. ప్రపంచానికి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించి ఎందరో మంది ఆత్మజ్ఞానులుగా, శాకాహారులుగా కావడానికి కారకులైన, మూగజీవాల సంరక్షణ కొరకు కారకులైన పితామహ పత్రీజీ గారు జన్మించిన ఈ జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లం అందరం కూడా సమిష్టి కృషితో, ఒక బాధ్యతతో, ఒక కర్తవ్యంతో నిజామాబాద్ జిల్లాలో 534 గ్రామాల్లో ధ్యానం, శాకాహారం, పిరమిడ్ గురించి విస్తృతంగా ప్రచారం చేసి సమస్త ధ్యాన బంధువులందరూ సమిష్టిగా మరి ఇంటింటికి, గడప గడపకు, మనిషి మనిషికి ఈ ధ్యాన శాకాహార విశిష్టతను వివరిద్దాం. మనందరం కూడా సమిష్టిగా పనిచేసి పత్రీజీ గారి యొక్క ఆశయం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ నిర్మాణమే మన లక్ష్యం. అదేవిధంగా మన సిద్ధేశ్వర పిరమిడ్లో ప్రతిరోజు ఒక్కొక్క గ్రామం నుండి విచ్చేసి 3 గంటల అఖండ ధ్యానం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సిద్ధేశ్వర పిరమిడ్లో మన పిరమిడ్ మాస్టర్ ప్రశాంత్ రెడ్డి గారు ఈ వినాయక నవరాత్రుల సందర్భంగా 9 రోజులు ప్రతిరోజు 9 గంటల ధ్యానాన్ని కూడా చేస్తూ ఉన్నారు. పితామహ పత్రీజీ గారు చెప్పారు, సిద్ధేశ్వర పిరమిడ్ నిర్మించండి, ఆ ధ్యాన మందిరాన్ని గొప్ప శక్తి క్షేత్రం చేయండి అని. కాబట్టి మనమందరం కూడా ఆయన ఆశయ సాధన కోసం పాటుపడదాం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఉత్సాహంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 34వ రోజు విజయవాడ సింగ్ నగర్లో వాంబే కాలనీ, శ్రీ కనకదుర్గ కాలనీ పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం శాకాహారం, ధ్యాన విశిష్టతల గురించి ప్రజలకు చక్కగా అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్ల ఆధ్వర్యంలో 108 రోజుల పాటు మహాకరుణ అహింసా శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తున్నారు.
మరి ఈ భూమి అంతా శాంతిమయం, అహింసామయం, ప్రేమమయం కావాలంటే మరి శాకాహారము, ధ్యానమే మార్గమని తెలియజేస్తూ గత 40 సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ శాకాహారం గురించి, ధ్యానం గురించి విశేషమైన కృషి చేశారు. మరి ఆయన యొక్క దివ్య స్ఫూర్తితోటి మరి విజయవాడ పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఈ మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తూ ఈరోజు 108 రోజుల్లో భాగంగా 34వ రోజు వాంబే కాలనీలో మరి శాకాహారం గురించి, ధ్యానం గురించి ప్రచారం చేస్తున్నారు. జై శాకాహార జగత్తుకి, మహాకరుణ హింసా శాకాహార సద్భావన యాత్రకి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ధ్యాన సాధన గురించి పలు ఉదాహరణల ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. నిరంతరం ధ్యానం చేయాలని, అప్పుడే ఫలితం ఉంటుందని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ రోజు రాలే, రేపు రాలే, మూడోసారి బిస్కెట్ ఇస్తాను రాడా? అట్లా మన మనసుని కూడా మచ్చిక చేసుకొని చిన్న పాపలాగా దాన్ని మన వైపే తిప్పుకోవాలి. అప్పుడు ఏం చేస్తుందంటే ఇంకా మన దగ్గరికి కూర్చొని ఉంటుంది. అది మనం ధ్యానం చేసినాక పరుగులు తీస్తుంది. ఇంకా ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి మేడం? ఒకసారి ప్రయత్నం చేయండి, వస్తుంది. రాకుండా ఏది ఉండదు. యోగులు ఎలా తపస్సు చేస్తున్నారు ఇప్పుడు? ఏళ్ళ తరబడి వయసు అయిపోయి 1000 ఏళ్ళు తపస్సు చేసినాడు హిరణ్యాక్షుడు. చావు రావద్దు అని బ్రహ్మదేవుడిని. చావు రాకుండా ఉంటుంది మాస్టర్. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు. ఏమడినాడు? ఆయుధాలతో కానీ, దేవతలతో కానీ, మానవులతో కానీ, ఏంటి ఇంట్లో కానీ, బయట కానీ, సాయంత్రం కానీ ఏంటి ఏంటి అడిగినాడు. కానీ ఏదో ఒకటి పెట్టింటాడు వాళ్ళు మీకు తదాస్తు. ఏమన్నా విచిత్రమైన కోరికలు కోరుతారు వాళ్ళు. లాస్ట్కి ఏం చేసినాడు? నరుడు కాదు, నారాయణుడు కాదు.
ప్రపంచ శాంతి కోసం PMC ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు అత్యంత వైభవంగా ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో PMC ఛానల్ నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమానికి ప్రతి పిరమిడ్ మాస్టర్ తరలి రావాలని సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావులు ఆహ్వానించారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ తమ బాధ్యతగా భావించి ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని ఘన విజయం చేయాలని కోరారు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఆధ్వర్యంలో రేపు సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే pmc మరి PSSM ఆధ్వర్యంలో జరిగే ధ్యాన మహాయాగానికి పిరమిడ్ మాస్టర్లు అందరూ ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా ప్రార్థన. దానిని అత్యద్భుతంగా విజయవంతం చేస్తున్నాం. ఇదే మన అందరికీ పిరమిడ్ మాస్టర్లందరికీ టర్నింగ్ పాయింట్. మరి అక్కడికి వస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనంతో జరిగే ఆ కార్యక్రమంలో పాల్గొనటం ఒక అదృష్టంగా ఫీల్ అవుదాం. దయచేసి అందరం వచ్చి అక్కడ మరి ఆ కార్యక్రమంలో చేసి ధ్యానం చేసి మరి విశ్వ కళ్యాణంలో పాల్గొందాం.
చలో తిరుపతి PSSM మరియు PMC ఆధ్వర్యంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ధ్యాన మహాయజ్ఞం నిర్వహించబడతా ఉంది. పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ యొక్క యజ్ఞంలో పాల్గొని లోక కళ్యాణ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ఈ యజ్ఞాన్ని మరి పితామహ బ్రహ్మర్షి పత్రీజీ అట్లాగే ఆ ఏడుకొండల స్వామి వారి ఇద్దరూ సమక్షంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మనందరం కూడా భాగస్వాములు అవుదాం. మేమందరం వస్తున్నాము, దానిలో ఆ యజ్ఞంలో పాల్గొంటున్నాము. మరి 6 గంటల ధ్యానము, మరి గొప్ప గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల యొక్క సందేశాలన్నింటినీ కూడా స్వీకరించడానికి మేమందరం కూడా వస్తా ఉన్నాం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
టెక్సాస్ ప్రతినిధుల సభ ఆగస్టు 15వ తేదీని బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ డేగా ప్రకటించిన సందర్భంగా హైదరాబాద్ కొత్తపేటలోని వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో పిరమిడ్ ధ్యానుల సంబరాలు. అలాగే శ్రీమతి స్వర్ణమాల పత్రి గారి 70వ జన్మదినోత్సవం ఆగస్టు 31న నిర్వహించనున్నారు. PSSM ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కార్యక్రమం కొనసాగనుంది. అలాగే ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు అహింసాయుత శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. వాసవి ఆధ్యాత్మిక కేంద్రం నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్లో గల బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో ఆగస్టు 31న సామూహిక ధ్యానం, అలాగే నాగార్జున సాగర్ డ్యాం వద్ద ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 వరకు సామూహిక ధ్యానం, అలాగే ఉదయం 9 గంటలకు ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. శ్రీ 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 పోలేరమ్మ జాతర సందర్భంగా వెంకటగిరిలో ఆగస్టు 31న మెగా సద్భావన శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. వెంకటగిరిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల పింజలి వీరయ్య కళ్యాణ మండపం వద్ద నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కార్యక్రమం కొనసాగనుంది. ఇందులో పాల్గొనే వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన సదుపాయం కల్పించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.